హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఈరోజు నేను కాజు బటర్ చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక గంట నూనె వేసుకొని జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక పిడికడని కాజు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయిందాక ఉడకనివ్వాలి. అవి పక్కకు పెట్టు ఉడికినాక పక్కకు పెట్టుకొని అదే కడాయిలో రెండు గంటల నూనె వేసుకొని చికెన్ వేసుకొని అది మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. అది మగ్గుతుండగానే ఫస్ట్ వేపి పెట్టుకున్న కాజుది చల్లారనిచ్చుకొని మిక్సీ పట్టుకొని మంచిగా చికెన్లో నీళ్ళన్నీ పోయి నూనె పైకి తేలినాక ఉడికనివ్వాలి. ఆ తర్వాత మనం ఫస్ట్ పేస్ట్ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసి కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. అది నూనె మీదికి తేలిందాక ఉడకనివ్వాలి. అది ఉడికినాక మళ్ళీ ఒక గుప్పెడని కాజు కూడా వేసుకొని ఒక చెంచాడు బటర్ వేసుకొని చపాతీలోకి సర్వ్ చేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.